Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసే చేయించక్క. అలానే పక్కనున్న హైప్ కూడా ఇచ్చేసేయండి మరి. ఓకే, అప్పుడే నేను ఇలా పెట్టిన వెంటనే వీడియోస్ మీకు అలా వచ్చేస్తూ ఉంటాయి. ఈ వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూసి నాకు ఏ డ్రెస్ అయితే బాగుంది, మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది అయితే కమెంట్ చేసేయండి. ఓకేనా? సో మరి ఇంకేంటి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో వీడియోలో నేను ఆల్మోస్ట్ ఎన్ని డ్రెస్సులు వేసుకున్నాను అనేది కూడా మీరు నాకు కమెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కమెంట్ చేస్తారో. ఓకేనా? సో నేనైతే ఫస్ట్ మంచిగా ఒక వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ డ్రెస్లో అయితే వేసుకున్నా. ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళాలి అని అంటే అసలు ఆడవాళ్ళు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, అబ్బా అబ్బాయిలే బెస్ట్ కదా, ఒక టీ షర్ట్ వేసుకుని ప్యాంట్ వేసుకొని ఇలా స్టైల్గా దువ్వుకోకపోయినా పర్వాలేదు అలా వెళ్ళిపోతారు అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అబ్బా ఆడవాళ్ళకి ఎన్ని ఆప్షన్సో కదా అని కదా. సో అలా ఉంటుంది అన్నమాట మనతో అని అని చెప్పేసి అని. కానీ ఏంటి అని అంటే సంక్రాంతి అనగానే షాపింగ్ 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 కదా. ఈ షాపింగ్ ఎలా ఉంటుంది తెలుసా? మనిషికి ఒక్కసారి షాపింగ్ చేయాల్సి వస్తుంది. ఇంట్లో ఆడవాళ్ళకి ఒకసారి, మగవాళ్ళకి ఒకసారి, పిల్లలకు ఒకసారి ఇలా ఉంటుందన్నమాట. దానికోసమే నేనైతే ఇంకా షాపింగ్కి అయితే బయలుదేరుతున్నా. ఎస్పెషల్లీ అమ్మాయిలు ఉంటే హ్యాపీగా వాళ్ళు బట్టలు చూసుకుంటూ నేను కూడా ఎంజాయ్ చేయొచ్చు. కానీ అలా కాకుండా అబ్బాయిలు ఉన్నారనుకోండి, ఏమీ చేసేది ఉండదు. వాళ్ళు ఎంతసేపు ఎంతగానో చూస్తామండి, వాళ్ళ షర్ట్లు ప్యాంట్లు తప్ప ఇంక వేరే ఆప్షనే ఉండదు. ఆ కలర్స్ కూడా ఎంతసేపు grey colour, blue colour, dark blue colour, black colour ఇవే ఉంటాయి. అస్సలు నాకు అస్సలు నచ్చదు కూడా నచ్చదు. బట్ ఏం చేస్తాం, తప్పదు కదా అని చెప్పేసి అని ఇంకా వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది అనమాట. సరే మనల్ని తీసుకెళ్తారు ఎంతకీ చేసి, మనల్ని ఇష్టం వచ్చినట్టు కొనుక్కుంటారా అంటే అలా ఉండదు. మళ్ళీ వాళ్ళకి ఇష్టం వచ్చినవే కొనుక్కుంటారనమాట. సో అలా ఉంటుంది మరి. అక్కడ మనం వెళ్ళింది దేనికి అంటే క్యాషియర్ కింద కదా. ఇంకా అబ్బాయిలు అయితే ఫాదర్తో వెళ్ళడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కూడా అబ్బాయే కదా, ఫాదర్ కూడా. సో అంత టైం పెట్టరనమాట. అదే మదర్తో వస్తే ఎంతసేపు అయినా చూడొచ్చు అని చెప్పి వాళ్ళ వేషాలు. కానీ ఏదైనా తప్పదు కదా, ఇంక అందుకని చెప్పేసి మేమైతే షాపింగ్కి అయితే బయలుదేరుతూ ఉన్నామన్నమాట. ఇంతకీ మీ అందరూ షాపింగ్ చేసేసారా? సంక్రాంతి షాపింగ్ సంక్రాంతి షాపింగ్ మీరు ఎవరితో చేస్తారు? అబ్బాయిలు అయితే మదర్తో చేస్తారా, ఫాదర్తో చేస్తారా? కామెంట్ అయితే చేసేయండి. లేదండి మేమే సింగిల్గా వెళ్ళిపోతాం అని అనుకుంటున్నారా? అది కూడా కామెంట్ చేసేయండి. ఓకేనా?
అఫ్‌కోర్స్ సింగిల్‌గా అనేది కొంత అడల్ట్ ఏజ్ వచ్చినాకనే పంపిస్తారనుకోండి. అంతవరకు పేరెంట్స్‌లో ఎవరో ఒకరు చేయాల్సిందే కదా! అందుకని చెప్పేసి అడుగుతూ ఉన్నా అనమాట. ఓకేనా? నేనైతే ఇంకా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది. అబ్బా! అమ్మాయి ఒక్క అమ్మాయి ఉన్నా బావుండు కదా! ఎందుకు అనంటే అసలు కొన్నా కొనకపోయినా బట్టలు, వెరైటీస్, మోడల్స్ ఏమొస్తున్నాయి అవన్నీ తెలుస్తూ ఉంటది గదా! ఈ అబ్బాయిలకి ఎంతకని చూస్తాం? అలా అనమాట. ఇంకెక్కడైతే వైజాగ్‌లో అయితే షాపర్స్ స్టాప్ ఉంది కదా! అక్కడికైతే వచ్చేసామనమాట. షాప్ అయితే అసలు ఫుల్ లైటింగ్స్‌తో కళకళలాడిపోతుంది. లోపల కూడా రేట్లు కూడా అలానే కళకళలాడిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇప్పుడు అబ్బాయిలు ఎక్కువగా చిన్న చిన్న స్టోర్స్ బాగా ఓపెన్ చేస్తూ ఉన్నారు కదా! అక్కడికే వచ్చారు. సాటర్న్ అంట. అక్కడ కూడా బాగున్నాయి. మేమైతే ఒక పెయిర్ తీసుకున్నాం. బాగా రీజనబుల్ ప్రైజెస్ బాగున్నట్టు అనిపించింది. వైజాగ్‌లో ఎవరైనా ఉన్నవాళ్ళు ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయొచ్చనమాట. ఓకేనా? సో, దాని తర్వాత షాపింగ్ అయిపోయిన తర్వాత అలసిపోయి, సొలసిపోయి, అంత సీన్ లేదులెండి. బట్ అబ్బాయిలు కదా! వాళ్ళకి మాత్రం అమ్మతో వచ్చేటప్పుడే ఆకలి కూడా గుర్తొచ్చేస్తూ ఉంటదనమాట. అదేంటో ఇంట్లోని అంతే, బయట అంతే. ఫాదర్‌తో వస్తే అసలు ఏమీ అడగరు, ఏమీ చెయ్యరు. అమ్మతో మాత్రం వస్తే అన్నీ కావాలి. సో, ఇంకా అలా మెక్‌డొనాల్డ్స్‌కెళ్ళి అలా కొంచెం తినేసి మళ్ళీ ఇంకొకసారి షాపింగ్‌కైతే వచ్చేసామనమాట. మధ్యలో ఎనర్జీ కోసం అనమాట. నిజంగా షాపింగ్ అనేది ఒక థెరపీ కదా! నాకైతే భలే అనిపిస్తది అనమాట. మనం ఏం కొన్నా, కొనకపోయినా అలా చూసుకుంటూ వస్తూ ఉంటే ఎంత బావుందో. అలానే నేనైతే ఇంక ఇక్కడ ఆగిపోయాననమాట. ఇక్కడ ఈ బొమ్మల దగ్గర. మా పిల్లలు ఏదో చూసుకుంటున్నారు. సో, మనకెలాగా అవసరం లేదులే అని చెప్పి నేనైతే ఇక్కడ ఇవన్నీ చూస్తున్నాను. ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే, చాలా డేస్ తర్వాత ఎందుకో ఈ బొమ్మల్ని చూశాను నేను. ఆ టచ్ అసలు నిజంగా భలే ఉందనమాట. స్మూత్‌గా ఎంత బా అనిపించిందో. నాకు షాపింగ్ ఒకటి థెరపీ, ఇంకా బీచ్‌కెళ్ళి ఓ లోన్‌లీ ఆహ్, గా ఉండడం, తర్వాత సింగిల్‌గా డ్రైవ్ చేయడం కానీ, జర్నీ చేయటం కానీ, ఇవన్నీ ఒక థెరపీస్‌లా అనిపిస్తూ ఉంటాయి. మరి మీకేంటి థెరపీ అనేది కూడా నాకైతే కమెంట్ చేయండి. బొమ్మలు ఎంత బాగున్నాయో కదా అసలు. భలే ముద్దొస్తున్నాయి. గట్టిగా పట్టుకొని పిసికేయాలనిపిస్తూ ఉందనమాట. బట్ మనం కొనుక్కుంటే మనం ఏదైనా చేయొచ్చు. బట్ అక్కడ మనం కొనుక్కోవట్లేదు కాబట్టి అలా చూస్తూ మీకు కూడా చూపిస్తూ ఉన్నాననమాట. ఎందుకంటే నేను ఒక్కదాన్నే థెరపీ ఫీల్ అయిపోతే ఎలా? మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేయాలి కదా ఈ వీడియో చూసేటప్పుడు. సో, అదే అనమాట. టాయ్స్ ప్రైస్ కూడా చాలా బాగున్నాయి. టూ నైంటీ నైన్ అలా అని చెప్పేసి అని. హా! ఇప్పుడు అబ్బాయిల షాపింగ్ అయిపోయింది. ఇంక మనం మా షాపింగ్ కూడా చేసుకోవాలి కదా! అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ఆర్‌కే కలెక్షన్ వాళ్ళు పెట్టారు కదా! గాదిరాజు ప్యాలెస్‌లోని త్రీ డేస్ మనకి ఎప్పుడు ఏది తెలిసినా లేట్‌గానే తెలుస్తదనమాట. సో, అలాగే ఇది కూడా లేట్‌గానే తెలిసింది. లాస్ట్ డే తెలిసింది. సర్లే తెలిసింది కదా! ఇంకెందుకు మిస్ చేసుకోవడం అని చెప్పేసి వెళ్ళిపోయామనమాట. వెళ్ళిన తర్వాత తెలిసింది. అఫ్‌కోర్స్ నేను షాపింగ్ చెయ్యాలి అన్న కాన్సెప్ట్ అయితే లేదు నాకు. నేను ఫిక్స్ అయిపోతాను. షాపింగ్ చెయ్యాలి అని అనుకోవట్లేదు అనంటే ఏంటో నాకు అక్కడ ఏవి కూడా మంచిగా అనిపించవనమాట.
సో, అలానే ఎందుకు చేయట్లేదండి షాపింగు, మరి దేనికెళ్ళారు అని అనుకోవచ్చు. మా సిస్టర్ వాళ్ళు కొనుక్కుంటానంటే వాళ్ళతో పాటు వెళ్ళాననమాట. అఫ్‌కోర్స్ చూశాను. ఆహ్, ఎందుకు అంటే నేను ఆల్రెడీ ముందే షాపింగ్ చేసేసుకున్నాను. లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కొన్ని శారీస్ తీసుకున్నా. అవున్నాయి. ఇంకెందుకు మళ్ళీ షాపింగ్ అని చెప్పేసి అని నేనింకా షాప్ చేయలేదనమాట. సో, అది మ్యాటర్ అక్కడ. ఎంత తేడా ఉంటది కదా! అమ్మాయిలుగా ఉండేటప్పుడు ఎంత సార్లు, ఎన్ని సార్లు షాపింగ్ చేసినా అస్సలే ఆలోచించం. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకేం కొన్నారు అసలు అని చెప్పేసి అంటాం. అదే మ్యారేజ్ అయ్యాక హస్బెండ్ పిలిచి కొనుక్కో పర్వాలేదులే అని అన్నా సరే ఆడవాళ్ళు "ఏ, ఎందుకులే. అఫ్‌కోర్స్ అందరూ అలా ఉంటారని నేను చెప్పను. బట్ నేనైతే ఆ కైండ్ ఆఫే అనమాట. అందులోని ఓన్లీ చీరలకే అలా ఉంటాననమాట. అదే డ్రెస్సులకనుకోండి అస్సలు తగ్గేదేలే అన్నట్టు ఉంటాననమాట. ఇంతకీ మీరే కేటగిరీ? మీ హస్బెండ్ ఇచ్చినా మీరు ఖర్చు పెట్టకుండా ఉంటారా? లేకపోతే అడిగి మరీ కొనిపించుకుంటారా? ఏంటో కమెంట్ అయితే చేసేయండి. ఓకేనా? సో, మొత్తానికి ఇంకా అలా మా షాపింగ్ అయితే చేసేసాం అని అనుకుంటున్నారా? ఏం చేయలేదు. ఇంకా అక్కడి నుంచి తర్వాత ఇప్పుడు మొన్న మళ్ళీ మా పిల్లలది ఒకడికే షాపింగ్ అయిందనమాట. ఒకరోజే ఇద్దరు షాపింగ్‌లు చేసిస్తే ఎలా? కష్టం కదా మళ్ళీ. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇంకొకటి షాపింగ్‌కి అయితే వచ్చామనమాట. సో, మళ్ళీ అదే ప్యాంట్లు, అవే షర్ట్లు చూసి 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 బోర్ కొడుతుంది. బట్ తప్పదు. అక్కడ షాపింగ్‌కెళ్ళేటప్పుడు అందరూ అబ్బాయిలే ఉంటారు. అఫ్‌కోర్స్ అబ్బాయిల సెక్షన్‌లో అబ్బాయిలు కాకపోతే అమ్మాయిలు ఉంటారా ఏంటండి అని అంటారు కదా! అందరూ అబ్బాయిలు ఉంటే నాకు అస్సలు నచ్చదు. ఏమైనా చూద్దామన్నా అబ్బా ఏం చూస్తాం అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అందరూ మనల్ని చూస్తూ ఉంటే అఫ్‌కోర్స్ <laughs> అంతే కదా! ఏంటి అబ్బాయిలు దీంట్లోకి అమ్మాయిలు వచ్చేసారు అని అనుకుంటూ ఉంటారనమాట వాళ్ళు కూడా. అఫ్‌కోర్స్ వాళ్ళకి తెలుసు తర్వాత వాళ్ళ పిల్లల కోసం లేడీస్ కూడా వస్తుంటారు అలా అని చెప్పేసి అని కూడా. కానీ మనకే కొంచెం ఏదైనా అంతే కదండీ. ఇప్పుడు మా సెక్షన్‌లోకి అబ్బాయిలు వచ్చినా మేము ఎలా ఫీల్ అవుతామో, మీ సెక్షన్‌లోకి అమ్మాయిలు వచ్చినా మీరు అలానే ఫీల్ అవుతూ ఉంటారు కదా! సో, అలా అయితే అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏదైనా తప్పదు కాబట్టి ఇంకా మొత్తానికైతే షాపింగ్ అయితే చేసేసామన్నమాట. షర్ట్ చాలా బాగుంది. వాడు వేసుకొని ఆల్రెడీ ట్రయల్ కూడా వేసాడనమాట. నాకైతే చాలా నచ్చింది. సింపుల్గా ఉంది. బట్ అంటే వాడు షాపింగ్ ముందే అయిపోయింది. బట్ మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు అది నచ్చిందంట. మళ్ళీ అది వెళ్ళి తీసుకుందాం రా అంటే మళ్ళీ వెళ్ళానమాట. యాక్చువల్లీ నేను అస్సలు షాపింగ్కి రెడీ అవ్వలేదు. ఇంట్లో నార్మల్గా ఎక్కడికో వెళ్ళొచ్చాను. అలా ఉంటూనే మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. సో జూడియోలో ఎన్ఎస్ బాగున్నాయి, కాస్ట్ తక్కువగా రీజనబుల్గా మంచి మంచి కలర్స్ బాగున్నాయి. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. అలా నేను ఇక్కడ లిప్స్టిక్ అయితే ట్రై చేశాను అనమాట. బట్ తీసుకోలేదు, ఎందుకంటే అంత టైం లేదు. అబ్బాయిలతో వెళ్తే వాళ్ళ సెక్షన్ తప్ప ఇంకో సెక్షన్లోకి వెళ్ళనివ్వరనమాట. మరి తప్పదు ఇంకా. ఇది ఈరోజు వీడియో. నచ్చితే.